Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో పండగ కోసము ఇంట్లో నేను ప్రిపేర్ చేసిన బెల్లం బూందీ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు కావాలనుకుంటే దీన్ని షుగర్తో అయినా కూడా మీరు చేసుకోవచ్చు. ఇలా బెల్లంతో చేసినా కూడా పర్ఫెక్ట్గా మనకి స్వీట్ షాప్ స్టైల్లో బూందీ లడ్డు ఇలా చక్కగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చిన్న చిన్న మనము టిప్స్ అయితే తెలుసుకున్నామంటే ఈజీగా ఎన్ని కేజీలైనా కూడా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. Let's see the process. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కంప్లీట్గా ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఇలా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి ఒక జల్లెడైతే పెట్టుకొని 2 కప్పుల వరకు శనగపిండి అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నేను సూపర్ మార్కెట్లో కొనుక్కున్న శనగపిండి వాడుతున్నాను. మీరు ఇంట్లో మిల్లు పట్టించుకున్నదైనా కూడా తీసుకోవచ్చు. 2 కప్పుల వరకు ఈ విధంగా జల్లించి తీసుకున్నామంటే ఉండలు లేకుండా మనకి లడ్డు అనేది సాఫ్ట్గా అయితే వస్తుందన్నమాట. ఇలా చక్కగా మనము మొత్తం అంతా జల్లించుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి, చిటికెడు ఉప్పు, అలాగే చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలి. వంట సోడా ఎక్కువ వేయొద్దు, చిటికెడే వేసుకోవాలి. వంట సోడా మనం ఎక్కువగా యూజ్ చేసామంటే బూందీ అనేది ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది, అంత టేస్టీగా అయితే అనిపించవు. ఇదంతా బాగా కలిసిలా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటూ ఈ పిండి అంతా కూడా ఎక్కడ ఉండలు లేకుండా మనకి బూందీ చేసుకోవడానికి ఉండే కన్సిస్టెన్సీ వచ్చే వరకు అయితే చక్కగా ఇలా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ కన్సిస్టెన్సీ అయితే ఉండాలన్నమాట. ఇలా జారుగా ఉంటే మనకి బూందీ వేసినప్పుడు చక్కగా ఇది ఆయిల్లోనే పడుతుంది. ఒకవేళ మనం గట్టిగా కానీ కలుపుకున్నామంటే మన బూందీ వేయడానికైతే కష్టంగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు బూందీ ప్రిపేర్ చేసుకోవడానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ బాగా వేడి కావాలి. ఇలా వేయంగానే ఇలా చూసారు కదా, బాగా పైకి ఇలా వచ్చేసేయాలన్నమాట. రౌండ్ షేప్లోని ఇలా బూందీ అంతా కూడా చక్కగా మనకి రావాలి. మళ్ళీ నెక్స్ట్ టైం వేసినప్పుడు ఆ గరిటకు ఉన్న పిండి అంతా కూడా క్లీన్ చేసుకొని మళ్ళీ వేయాలి. అప్పుడు కూడా హీట్ అనేది మనకి కరెక్ట్గా ఉండాలన్నమాట. సో అవి వేయించుకున్న తర్వాత మరి ఆయిల్ అయితే వేడి తగ్గిపోతుంది కాబట్టి కాసేపు ఒక నిమిషం పాటు ఆయిల్ వేడయ్యాక మళ్ళీ బూందీ వేసుకోవాలి. ఇలా చక్కగా పిండి మొత్తం అంతా కూడా వేసుకున్నాక ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. చూసారా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే వచ్చింది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక కడాయి అయితే పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అయితే గీ అయితే వేసుకున్నాను. ఇక్కడ నా దగ్గర జీడిపప్పులు మాత్రమే ఉన్నాయి, సో ఇవి మాత్రమే వేస్తున్నాను. మీరు కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అవి వేయించుకొని పక్కన పెట్టుకున్నాక 2 కప్పుల శనగపిండికి ఇక్కడ నేను 1.5 కప్పు వరకు బెల్లం అయితే ఇలా కట్ చేసుకుని అయితే వేసుకున్నాను. అలాగే ఒక అర గ్లాస్ వాటర్ కూడా వేసి పాకం అయితే పట్టుకోవాలి. ఈ బెల్లం పాకం కూడా మనకి చక్కెరతో చేసిన పాకం ఎలా అయితే చేసుకుంటామో అదే విధంగానే చేసుకోవాలి. తీగ పాకం వచ్చిందంటే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోని కొద్దిగా యాలకలు అయితే వేసుకున్నాను. అలాగే కొద్దిగా బూందీ అయితే వేసుకొని దీన్ని కాస్త గ్రైండ్ అయితే చేసుకుంటున్నాను. మధ్యలో మధ్యలో మనకి అది కలుపుకొని బూందీలో కలుపుకొని లడ్డూలు చేసుకున్నామంటే కాస్త జ్యూసీగా చాలా బాగుంటుంది. చూసారా, పాకం అయితే వచ్చేసింది. ఇలా తీగ పాకం అయితే రావాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని మనం ముందు ప్రిపేర్ చేసుకున్న బూందీ ఉంది కదా, దాన్ని ఇందులోకి అయితే వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలి. మిక్సీ పట్టుకున్న యాలకులు అలాగే కొద్దిగా బూందీ పౌడర్ని ఇదంతా కూడా ఇందులోకే వేసుకొని చక్కగా ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది కలుపుకునేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని కనీసం ఒక 20 మినిట్స్ పక్కన పెట్టినామంటే ఈ బూందీ అనేది బెల్లం పాకాన్ని చక్కగా పీల్చుకొని ఇలా సాఫ్ట్గా అయితే వచ్చేస్తుంది. ఒకసారి అంతా కూడా బాగా స్పూన్ తోటి ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే పాకం అంతా కూడా కిందనే ఉంటుంది కదా, ఈక్వల్గా వచ్చేలాగా అంతా కలుపుకొని కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా లడ్డూలాగా చుట్టుకోవడమే. నేను తీసుకున్న క్వాంటిటీకి పాకం అయితే కరెక్ట్గా సెట్ అయ్యింది. లడ్డు కూడా చుట్టుకోవడానికి అయితే ఈజీగా అయిపోయింది. ఇలా మనకి నచ్చిన సైజులోని లడ్డూలు అయితే చుట్టుకుంటే సరిపోతుందన్నమాట. చాలా అంటే చాలా సింపుల్గాను ఈ టిప్స్ యూస్ చేసి కానీ మనం బెల్లంతో కూడా చక్కగా హెల్తీగా ఈ విధంగా ఇంట్లోనే మనం బూందీ లడ్డూలు ఎన్నైనా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉన్నాయి. నేను తీసుకున్న 2 కప్పుల శనగపిండికి నాకు 20 లడ్డూల దాకా వచ్చాయి. మీరు కూడా హెల్తీగా ఇలా ట్రై చేయాలనుకున్నప్పుడు ఇలా బెల్లంతో కూడా ట్రై చేసి చూడండి. ఇదే పర్ఫెక్ట్ కొలతలతోటి చేశారంటే మీకు కూడా చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.